వ్యవసాయ రంగంలోకి కార్పొరేట్ కంపెనీల రాకను వ్యతిరేకిస్తూ ఈ నెల పదమూడవ తేదీన గుంటూరులో ఆందోళన జరగనుంది. రైతు సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నాకి పిలుపునిచ్చారు. అందులో భాగంగా శుక్రవారం బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో రైతు సంఘాల ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ ఆందోళనలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని రైతు సంఘాల ప్రతినిధులు అజయ్ కుమార్, నరసింహారావు, రంగారెడ్డి, అరుణ్ కుమార్ సూచించారు. దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వారు ఆరోపించారు. క్విట్ కార్పొరేట్ పేరుతో చేపట్టిన నిరసన కార్యక్రమానికి రైతులు, రైతు కూలీలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని కోరారు.
ఆనాడు బ్రిటిష్ వాళ్ళని పారగొట్టడానికి క్విట్ ఇండియా ఉద్యమం చేపట్టి ఆ రోజు బ్రిటిష్కి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈనాడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న మన పాలకులే ఇవాళ వ్యవసాయ రంగాన్ని, అదేవిధంగా కార్మికుల యొక్క హక్కులని హరించే విధంగా మొత్తం యావదాస్తి అంటే వనరులు మొత్తాన్ని కూడా కార్పొరేట్ సంస్థలు అప్పచెప్పడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రాష్ట్ర హక్కులను కూడా హరి
ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆనాడు ఈ నెలలో తొమ్మిదో తారీఖున క్విట్ ఇండియా ఉద్యమం బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని పారదోలండి పిలిపించారు. అందులో భాగంగానే ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వ్యవసాయ రంగాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ఈరోజు కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
క్విట్ ఇండియా డేని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం కూడా కార్పొరేట్ అనుకూల విధానాలు అవలంబిస్తున్న ఈ తరుణంలో క్విట్ ఇండియా డే స్ఫూర్తిగా క్విట్ కార్పొరేట్ డేగా ఆగస్టు పదమూడున దేశవ్యాప్తంగా ఆందోళన చేయడానికి కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు సమన్వయ సంఘాలన్నీ కూడా పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా.
పాల్గొన్న వాళ్ళు తెల్లవారినైతే పాలు పా పారుగోలేమో నల్ల దొంగలు తీసుకొచ్చి ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. మరి ఢిల్లీలో దాదాపు పదమూడు నెలలు రైతాంగం సమిశ్రమైన పోరాటం చేస్తే నరేంద్ర మోడీ గారు మరి రాష్ట్ర ఐదు రాష్ట్రాల్లో ఎన్నికల సందర్భంగా మరి రైతులకు ఆ ఎన్నికలు అయిపోయినా ఈ మూడు నల్ల చట్టాలను వెనక్కి తీసుకోమని కాళ్ళకి క్షమాపణ చెప్పి ఆ నల్ల చట్టాలని ఆ ఎలక్షన్ అయిపోయిన ఆరు దొడ్డిదాన్ని మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అంబానీ అదానికి ఓడిగం చేస్తున్నారు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. తక్షణమే స్వామినాథన్ కమిషన్ గారు అనేక రకాలుగా రైతులు గిట్టుబాటు రేటు కావాలి, మరి.